ఏమమ్మా, బాగున్నావా?
ఆ, బాగుండ, ఇదే బాగా చూడు, బాగా ఆడికిలే.
వస్తే ఏం నీ ముఖమంతా చిక్కిపోయింది?
అవంటే మన
ఎండలు ఎక్కువ ఉన్నాయిలే.
ఎక్కువ ఉన్నాయి. చేత కాదు బయటికి పోవాలంటే అలా తట్టుకోలేం.
బా, సెగ.
సెగ సెగ ఒకటే.
భారీ సెగ ఉంది.
కారుతుంది చెవు.
ఏం చేస్తావు?
కంకరుల పైల నెత్తిల ముఖమంతా చెమట చెమట పడుతుంది బట్టి.
అందరికి చెప్పొస్తులే.
నీళ్ళు పోసుకున్నట్టు ఏంది, ఏం చెప్తే?
మనోళ్ళందరికీ చెప్పొస్తి.
ఏమిటి, ఏ దాని గురించి?
ఏమో మామూలుగా ఏమో ఇంకా ఇంట్లో అవి చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి కదా.
అవులే.
అవన్నీ చెప్పొస్తే ఇంకా అందరికి చెప్పినాక ఇంకా నీకు చెప్పకపోతే ఏం బాగుంటది?
అవునులే, కరెక్టేలే.
నువ్వు పెద్ద కదా.
అవు అవు.
నువ్వు ఉంటే ఆ ఫంక్షన్ కళ.
అట్టే అంట, కరెక్టే.
మళ్ళీ నువ్వు లేకపోతే ఏడైతుంది ఎవరము ఆడ? బా, ఎవరు మాట వింటారు మామ మనకి?
ఎవరింటాడు?
ఉంటే కొంచెం భయం ఉంటది. కొంచెం దాని కథ వేరేలే.
బెదపడతాడు. అవు అవు అవు.
దానికోసమే ఇంకా ఏమో అందరికి చెప్పొస్తే ఇంకా మామకి ఇంకా లాస్ట్ లో బాగా కొంచెం కూర్చొని మాట్లాడొచ్చులే బాగా అని వస్తే చూడు.
నిదానంగా చెప్పిపోవచ్చు.
ఇంటికాడికి పోయింటి. ఇంటికాడ పోయింటికి బీగం వేసిండ్రి, నాకు డౌట్ వచ్చా. ఓహో, ఆడ పార్క్ లో ఏమన్నా కూర్చుని అని ఇట్లా వస్తాయి.
అవులే.
అదే మామ, ఇంకా నువ్వు ఖచ్చితంగా రావాలి చూడబ్బా.
ఏం ఫంక్షన్ అది?
మామ, నువ్వు ఇంకా ఖచ్చితంగా రావాలి చూడు మామ.
ఏడొస్తా లేదా, ఎండలు ఎక్కువ ఉన్నాయి, నేను మేళంగా బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది సెగ.
అట్లా కాదు మామ, నీకు ఏసీ కారు పంపిస్తాను.
ఏమబ్బా, మళ్ళా ఇబ్బంది పడతానేమో.
ఏంటికి ఇబ్బంది చెప్పు, నీకు ఏమి భయమే ఉండదు, చల్లగా ఉంటది.
అంతే అంటావా?
నువ్వు చూడు మామ, ఒకటే చెప్తా, నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ కూలర్ పెట్టిస్తా.
అట్టనా?
నువ్వు ఊరికే అట్లా కూర్చున్నావు అనుకో ఆడ కూలరు, నిలబడినావు అనుకో ఒక కూలరు, నువ్వు నడిచినావు అనుకో ఒక మనిషిని కూలర్ ఎత్తిచ్చి వాడిని నడిపిస్తా.
అవు. అవు. ఏంటంటే పట్టుకొస్తాడు.
నువ్వు ఎక్కడ నువ్వు పనుకున్నా కూలరే, లేచినా కూలరే.
నిలబడతా.
నీకేమి, నువ్వు మా కార్ ఎక్కినప్పటి నుంచి నువ్వు ఇంటికి వచ్చే వరకు చల్లగా వస్తావు. చూడు, మళ్ళీ ఆ ఏర్పాట్లు చేస్తా.
సరేలే.
మాట ఇయ్యాలి చూడు, నా ఫంక్షన్ రావాలంటే.
వస్తా, వస్తాలే.
ఆ?
ఎన్నోటి పెడతా అంటున్నావు.
మళ్ళీ.
ఇన్ని అందుబాటులో పెట్టినప్పుడు మనకి ఏం లే, చల్లగా ఉంటది.
మళ్ళీ చల్లగా ఉంటుంది మామ.
ఏసీ, అందులో చల్ల నీళ్ళు ఉంటాయి కదా తాగనీకే.
నీకు మామ ఫ్రిడ్జ్ ఉంది.
మజ్జిగ ఉంటది.
కొత్త ఫ్రిడ్జ్ తెచ్చి పెట్టినాము.
అవులే.
అంత కొత్త ఫ్రిడ్జ్ తెచ్చి పెట్టినాము. ఇంకొకటి ఏమంటే గిన మాట ఇయ్యాలి చూడు మామ, నువ్వు ఖచ్చితంగా చూడు, ఎందుకంటే ఇది ఇంకా లాస్ట్ అవుతుందో ఫస్ట్ అవుతుందో అవన్నీ సంబంధం లే మన ఫంక్షన్ ఇంట్లో. నేనైతే ఇంకా దీనికి భారీ ఖర్చు పెడుతున్నా మామ.
సరే.
నువ్వైతే ఇంకా రావాలా, నువ్వు నాకు మాటి.
సరేలే.
నువ్వు వస్తానంటేనే.
వస్తాలే.
వస్తా పక్క కదా?
వస్తా, వస్తా.
ఏం లేదు మామ.
ఇంత చెప్తున్నావు మరి రాకపోతే ఎట్లా బా?
నువ్వు మళ్ళీ ఇంకా ఆడ వచ్చినాక నేను తినను గినను అని అవన్నీ ఉండకూడదు, తినాలి చూడు.
లే, తింటలే, తింటలే.
ఆ?
తింటా ఇంత.
మళ్ళీ తినకపోతే గిన నాకు బాధ అవుతుంది మళ్ళీ.
సరే సర్లే, నిన్ను బాధ పెట్టడం ఎందుకు?
అదే చెప్తున్నా, భోజనం చేసి ప్రశాంతంగా.
నేను తినకుండా బాధ పెట్టడం ఎందుకు?
నువ్వు భోజనం చేసేటప్పుడు కూడా కూలర్ పెట్టిస్తా.
సరే.
నువ్వు నీళ్ళు తాగుతప్పుడు కూడా కూలర్ పెట్టిస్తా.
అవు.
నువ్వు చేయి కడుగుతప్పుడు కూడా కూలర్ పెట్టిస్తా.
అవులే.
చల్లగా చేయికి ఒకటే.
అవులే.
నువ్వు చేయి కడుగుతుంటావు కదా, దానికి ఒక్కటే కూలర్.
అవులే.
మళ్ళీ నువ్వు చేయి పెట్టి తూడ్చుకొని మామ, బంధువులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు కూడా నీకు కూలర్ పెట్టిస్తా.
అవు. పెట్టిస్తావు.
నీకు ఎక్కడ నీకు సెగ అనేది ఉండదు మామ.
ఆఖరికి లెట్రిన్ ఒంటి పోయినకి పోతే కూడా ఉండాలి నాకు.
ఆడ కూడా? నీకు బాత్రూమ్ పోతే గోడలు ఉండవు, కూలర్లే ఉంటాయి రౌండ్, కూలర్లే ఉంటాయి రౌండ్.
అవును.
కూలర్లే రౌండ్, గోడలు అవే ఇంకా నీకు.
చాలా భారీ మొత్తం.
నీకు ఎట్లా ఇట్లా కూర్చుంటే ఈ పక్క, ఈ పక్క, ఆ పక్క, ఈ పక్క అంతా ఎదురు బెదురు కొడుతుంది చల్లగా.
చల్లగా కొడుతుందేమో.
నువ్వు బాత్రూమ్ కూడా ప్రశాంతంగా కూర్చోవాలా.
కూర్చోవచ్చు.
ఆ టైప్ లో చేసి పెడతా నీకు.
సరే సరే, వస్తాలే. వస్తాను ఖచ్చితంగా.
అదే, ఎందుకంటే భోజనం అయితే ఖచ్చితంగా చేసే పోవాలి చూడు. ఏమో ఆలోచిస్తున్నావు?
భోజనం అంటే?
ఏం లేదు మామ. చికెన్.
ఏం పెడుతున్నావు?
Chicken, fish.
అబ్బా.
ఏ?
వద్దురే, నాకు చాలా మనమే తినొచ్చి ఒక ఫంక్షన్కి పోయి కార్యానికి పోయి తిన్నా. ఓ అబ్బా, రోజుకి 20-30 తూర్లు జాడించి కొడుతుంది.
లే, లే, లే. మామ, అవన్నీ కాదు, నువ్వు మాట ఇచ్చినావు తింటానని.
అబ్బా, ఎంత
నువ్వు తినాల్సిందే, నా సలవా నువ్వు ఆహరించాల్సిందే.
చాలా ముప్పై పట్టు పెడుతున్నా నాకు.
లే, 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 లే. లే, లే, లే మామ, నువ్వు ఖచ్చితంగా తినాలా, టేస్ట్ చూడాల్సిందే నువ్వు. నీకెందుకు ఇంకా చల్లగా ఉంటది, ఏం కాదులే.
అందులో ఇంకోటి చెప్తున్నావులే. దొడ్లేక పోయినా, ఒంటికి పోసినా,
మళ్ళీ. ఆ బేదులు ఏం చేస్తాయి మామ, నువ్వు బాగున్నావు. ఏం లేదు మామ, బేదులు తగ్గాలంటే పొద్దున్నే లేసేసి ఒక చేపల రసం ఉంటుంది చూడు, బాగా.
చారు.
చారు. బాగా ఒక రెండు మూడు గ్లాసులు తాగేయి. మళ్ళీ మధ్యాహ్నం రెండు మూడు గ్లాసులు తాగేయి. రాత్రి చికెను రొట్టె వేసి పిసుకొని తింటే పొద్దున వస్తాయి అడుగు.
దొరికేదంటావు.
రా.
బంద్ అయిపోతుంది బేది కూడా.
ఇంకా అయిపోయా, మూసుకుపోతుంది.
అబ్బా, చాలా కొత్తగా చెప్తున్నావు కదా నాయనా ఇవి.
ఇది ఎవరికి తెలియదు, తెలక చికెన్ తింటే ఇంకా ఎక్కువ అవుతుందేమో, మటన్ తింటే ఇంకా ఎక్కువ అవుతుందేమో అంటారు.
అవు.
అవన్నీ సుల్లా.
సుల్లా అబద్ధాలు.
భారీ తినేలా.
అవు, తినాలి, తినాలి, ధైర్యంగా తినాలా.
ఏం మామ? నేను మొన్న ఇట్లా అయిండే. మొన్న హైదరాబాద్ పోయింటిలే. ఆడ బిర్యానీ బాగా తిన్నా. లొడబడ లొడబడ చేశా. ఏంద్రా ఇది లొడబడ అని చెప్పి నేను ఏం ఊరుకుంటానా?
అవు.
మళ్ళీ తింటే మామ.
మళ్ళీ తిన్నావు.
మళ్ళీ తింటే ఇంక వచ్చింటే అడుగు నెల. తింటే ఇంక వచ్చింటే అడుగు నెల.
సూదులు తట్టుకో కథ ఎంతనో.
నెల చూడు రాలే ఇంకా. ఇప్పటి వరకు లేదు.
నెల అయింది.
ఇప్పటి వరకు లేదు ఇంకా.
30 రోజులు ఉంటే ఒక ఒంటికి తప్ప.
అంతే ఇంకా లేదు అసలు.
దొడ్డికి మాత్రం లేనే లేదు దొడ్డికి.
మర్చిపోయినాను మామ నేను.
దొడ్డికి మాత్రం లేనే లేదు దొడ్డికి.
మర్చిపోయినాను మామ నేను.
మర్చిపోయినావు. మనం జనం వస్తే కదా నీకు మతికొచ్చేది.
మళ్ళీ లేదు కదా, బంద్ అయిపోయింది.
బంద్ అయిపోయింది.
మర్చిపోయినా ఇంకా.
నాకు అట్లా అయితే బాగుంటది.
నీకు అట్లా కావాలంటే ఇట్లా తాగు.
అదే.
నేనేం చెప్తున్నా, పొద్దున్న రెండు గ్లాసులు, మధ్యాహ్నం రెండు గ్లాసులు, రాత్రి చికెన్ రొట్టె తిని బాగా పిసికి కొట్టి పాడేస్తే మూసుకపోతుంది అట్లే, కొట్టి పాడేస్తే మూసుకపోతుంది అట్లే.
తినమంటావు.
అది అవునులే, అవునులే.
ఇది ఎవరికి తెలియదు. అది చూడు మామ, నువ్వు రావాలి చూడు, ఇంకా చెప్తున్నా.
సరేపా, వస్తా.
మర్చిపోదు నువ్వు మళ్ళీ.
లేదు, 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 పో.
పోయేస్తావా?
ఎంత అడుగుతున్నావు నీకు?
ఆ.
నిన్నోడు ధైర్యం చేస్తున్నావు కాదన్నా.
కాదు మామ.
చెప్పు.
నీకు బేదులు తగ్గాలి కదా.
అవు.
మూసుకోపోవాలి కదా.
మూసుకపోవాలా?
మూసేటట్లు చేస్తా, ఓకేనా?
సరే సరే.
పోయేస్తా మళ్ళీ.
మంచిది మంచిది.